Kisna Diamond and Gold Jewellery Gajuwaka hotel Best Western రామచంద్రాలో rare solitaire వజ్రాల 2 రోజుల గ్రాండ్ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరిగింది. విశాఖ ప్రాంతంలోని గాజువాకలో నిర్వహించిన మొట్టమొదటి సాలిటైర్ వజ్రాల ప్రదర్శన వజ్రాల ప్రేమికుల మనసు దోచుకుంది. హరికృష్ణ గ్రూప్ వ్యవస్థాపకులు మరియు మేనేజింగ్ డైరెక్టర్ ఘనశ్యామ్ ధోలాకియా అతిథిగా హాజరై వజ్రాల ఎగ్జిబిషన్ ప్రారంభించిన అనంతరం ఆయన మాట్లాడుతూ, కిస్నా బ్రాండ్ దృష్టి ప్రతి భారతీయుడికి వజ్రాలను అందుబాటులో ఉంచడమన్నారు. గాజువాక వంటి అభివృద్ధి చెందుతున్న నగరాల్లో ఇలాంటి ప్రదర్శనలతో వినియోగదారులకు పారదర్శకంగా మరియు సరసమైన ధరలకు ఉత్తమ నాణ్యత గల వజ్రాలు అందించడమే తమ లక్ష్యమని తెలిపారు. గాజువాక కిస్నా గాజువాక ఫ్రాంచైజ్ భాగస్వాములు రాంబాబు, కొత్తపల్లి లక్ష్మణరావు, భీమారావు, దామోదర్ రావులు వినియోగదారులకు స్వాగతం చెబుతూ, గాజువాకలో వజ్ర ప్రియుల కోసం మొట్టమొదటిసారిగా అద్భుతమైన ఈవెంట్ నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. ఈ ప్రదర్శనలో మహిళా వినియోగదారులకు మెహందీ కార్యక్రమం, ప్రతి వినియోగదారుడికి బహుమతులు అందజేశారు.
చెప్పలేను కానీ ఒకరిద్దరు పేర్లు చెప్పి మిగతా వాళ్ళ పేర్లు చెప్పకపోతే బాగుండదు. కాకపోతే అందరూ నాకు తెలిసిన వాళ్ళు, ఒకరు కూడా తెలియదనే ప్రసక్తి లేదు. చాలా సంతోషం. అందరూ పిలవగానే అఫ్ కోర్స్ 5 గంటలకి మేము చెప్పాము, 7 గంటలకి 8 గంటలకి అందరూ వచ్చారు. మాకు అదే 10,000. చాలా సంతోషించదగిన విషయం. ఈ ఏర్పాటు అంతా మా అప్పలరాజు గారు చేశారు. ఇమీడియట్గా మా పరశురామ్ గారు కూడా చెప్పాను, రండి అందరని. మొత్తానికి అందరూ వచ్చారు, చాలా సంతోషం. ఇంకా కిస్నా బ్రాండ్కి వచ్చేసరికి సార్ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ బిజినెస్ అనే కాకుండా వాళ్ళ కాన్సన్ట్రేషన్ 50% పబ్లిక్ వెల్ఫేర్ కూడా ఉంది. సూరత్లో లేదా గుజరాత్లో చాలా చెరువులు తవ్వించారు, చాలా రోడ్లు వేయించారు, చాలా విలేజ్లకి కరెంట్ వేయించారు, సోలార్ సిస్టమ్ చేయించారు. వాళ్ళు నలుగురు బ్రదర్స్, నలుగురు బ్రదర్స్లో ఒక బ్రదర్కి ఇతనికంటే ఈయన లాస్ట్ వన్, ఇతనికంటే పెద్ద ఆయన పద్మభూషణ్ అవార్డు కూడా వచ్చింది. మరి ఇవన్నీ సర్వీస్ ఓన్లీ బిజినెస్ ఒకటే పెట్టుకోలేదు, బిజినెస్లో ఈ చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. స్టాఫ్ 9,000 ప్లస్ ఉన్నారు వాళ్ళు స్టాఫ్ మొత్తం. సూరత్లో డైమండ్ కటింగ్ సెక్టర్లో ఒక 3,000, మ్యానుఫ్యాక్చరింగ్ గోల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్లో 3,000 4,000, అలాగే బాంబేలో కార్పొరేట్ ఆఫీస్లో ఒక 3,000 4,000 మొత్తం ఎంప్లాయీస్ ఉన్నారు. ప్రతిరోజు తిరుపతిలో ఎలాగైతే భోజనాల కార్యక్రమం జరుగుతుందో అలాగే ఎవ్రీడే మధ్యాహ్నం లంచ్ ఉంటుంది. మార్నింగ్ టీ బిస్కెట్ ఇస్తున్నారు, ఈవినింగ్ టీ బిస్కెట్ ఇస్తున్నారు. That is years together జరుగుతుంది. మేము వెళ్ళి చూసాం, సూరత్ వెళ్ళాము, అలాగే బాంబే వెళ్ళాము. చూస్తే మాకు చాలా హ్యాపీ అనిపించింది. అవన్నీ చూసిన తర్వాతే మేము స్టోర్ తీసుకోవడం జరిగింది. వాళ్ళ సర్వీస్ అది కూడా చాలా బాగుంది. ఇంకొకటి చెప్పాలి మీకు, వాళ్ళ ఒక బ్రదర్ ఏం చేస్తున్నారంటే కంప్లీట్ స్టాఫ్ని, తాలూకు పేరెంట్స్ని ఒక సంవత్సరం స్టాఫ్ పనిచేసే పేరెంట్స్ని, మా అంటే తల్లి తండ్రిని చార్ధామ్ యాత్ర అవన్నీ తీసుకెళ్తున్నారు. రెండో సంవత్సరం ఆయన అత్తమామలు, అంటే ఎవరైతే స్టాఫ్ ఉంటారో ఆయన వైఫ్ తాలూకా పేరెంట్స్ని వాళ్ళని రెండో సంవత్సరం తీసుకెళ్తున్నారు. మూడో సంవత్సరాలకి అది ఒక బ్రదర్ కంప్లీట్ ఈ స్పిరిచువల్ యాక్టివిటీస్ మీదే ఒక బ్రదర్ ఉంటున్నారు, ఒక బ్రదర్ ఏమో సర్వీస్ యాక్టివిటీస్లో ఉంటున్నారు, ఒకరు మ్యానుఫ్యాక్చరింగ్లో ఉంటున్నారు, ఒకరు కార్పొరేట్ చూసుకునేది ఉంటున్నారు. మొత్తం నలుగురు కూడా ఇద్దరు బిజినెస్లో ఉంటున్నారు, ఇద్దరు సర్వీస్లో ఉంటున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత మనం చేసేది చాలా తక్కువ. అటువంటి వాళ్ళతో మనం నడవడం వల్ల కొన్ని అలవాట్లు, మంచి అలవాట్లు మనకి వస్తాయి. సంపాదనే కాదు, కొన్ని చేయాల్సినవి కూడా ఉంటాయి. మనం ఏదైనా నలుగురిని చూసి నేర్చుకునే కదా మనం చేసేది. యాక్చువల్గా మనకు మాత్రం ఏం తెలుసు, పుట్టుకతో ఎవరికి ఏమీ రాదు. వాళ్ళకి భగవంతుడు చాలా బ్లెస్సింగ్స్ ఇచ్చాడు, భగవంతుడితో వాళ్ళకి ఆశీర్వాదంతో అన్నీ వాళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు. మనకు తగింది మనం చేద్దాం, అంతా బాగానే ఉంది. మా స్టోర్ కూడా బిజినెస్, మినిమం బిజినెస్ ఏదో టార్గెట్ ఉంటుంది, ఆ టార్గెట్ అచీవ్ అవుతుంది. అందరూ బాగానే సపోర్ట్ చేస్తున్నారు. మేము మా గోల్డ్ షాప్లో ఓపెన్ చేసి అప్పటికి 34 ఇయర్స్ అయింది.
Okay, today we organized our Rare Solitaire exhibition in Andhra Pradesh, in Vizag. Our franchise partner also here. And you know about the Kisna brand and Hari Krishna Group, Surat and Mumbai Diamond Manufacturing Company. We Hari Krishna Group have 9,000 people, and Kisna brand last 2.5 year about the 80 store. Tomorrow inauguration in Srikakulam. So we are very good response from South and especially from Andhra Pradesh. This is our tomorrow opening is our second showroom, and here we organize the first time in a rare solitaire collection. Means we are very happy, and we are diamond manufacturing Hari Krishna and Kisna brand also sell the retailer. So we 20.2, 5 carat, 10 carat, we have very good special range in a big size the solitaire, and our own manufacturing diamond also, and Kisna jewelry also manufacturing. And today India, any consumer buy from Kisna solitaire. So we starting price is 29,000 in solitaire. In any one brand in India not available this price, only Kisna brand available 29,000 in solitaire rare collection. And today new young consumer also need the solitaire, so he also use the solitaire. And day by day in our trend in India, and especially from Andhra Pradesh, so many people here, educated people, and he like the transparency and the trust and product design also nice. So Kisna that type the design, and Kisna policy also very good and very transparency. Any product buy from consumer anytime, lifetime 90% buyback and 95% exchange. This is a Kisna policy and a very transparency. And anybody buy from anywhere, we are 80 store, so he buy from here, he buy from anywhere. Also they're available in buyback and exchange policy.
And Hari Krishna Group also so much do activity for society. We have any consumer buy from Kisna product, so we plantation in here Gajuwaka, and one people we provide the food also. And any our store start, so we do the blood donation camp, and after 1 year, that day also we do the blood donation camp. So today Kisna brand very good response in Andhra Pradesh, in all over the India and Gajuwaka. I invite you one time you come our store and look the our product, you like sure our design and ultimately our goal, Har Ghar Kisna. We have a target Kisna, any house people in buy the diamond and gold jewelry, so there is a first choice in Kisna.